ఏలూరు జిల్లా కైకలూరులో వైసీపీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఎమ్మెల్సీ జయమంగళం వెంకటరమణ ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. పదవుల్లో లేనప్పుడే ప్రజలకు సేవ చేసుకునేవాడిని పదవులో ఉండి ప్రజలకు సేవ చేయలేని పదవి తనకెందుకంటూ ఆయన వ్యాఖ్యానించారు. ప్రజా సమస్యలపై అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్తే కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా అవమానించారని జయమంగళం ఆరోపించారు. ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రజల కోసం పాటుపడదామన్న వైసీపీ నాయకులు ఎవరూ పట్టించుకోలేదన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైసీపీ నాయకులు తనను కొట్టారని, అయినా ప్రజలకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతోనే వైసీపీలో చేరానన్నారు. ప్రజలకు సేవ చేయలేని ఎమ్మెల్సీ పదవి నాకెందుకు, ప్రజానాయకుడిగా పేరు తెచ్చుకున్న ప్రజల్లోకి వెళతా, ప్రజలు ఏ దారి చూపిస్తే ఆ దారిలో నడుస్తానన్నారు.
23/11/2024 ఈరోజు పత్రికా విలేకరుల్ని మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారిని పిలిపించిన కారణం, నాకున్న ఏవైతే వ్యక్తిగత సమస్యలు అవనివ్వండి, లేదా నేను ఒక ఎమ్మెల్సీగా ఉండి కూడా ప్రజలకి ఏ సేవ చేయలేకపోతున్నాను. దాని గురించి నేను ఎవరైతే ఉందో ఇంతకుముందు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఈ శాసన మండలి సభ్యులకి రాజీనామా చేస్తున్నాను. అదేవిధంగా ysrcp పార్టీకి కూడా రాజీనామా గౌరవ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నాను. కారణం ఏంటంటే ఆ పార్టీలో ఉండడం మూలంగా ప్రజలకు ఎటువంటి సహకారం చేయలేకపోతున్నాను. ఇంతకు ముందు ఉన్నా సరే, ఒక సంవత్సరం ఎమ్మెల్సీగా అధికార పార్టీలో ఉన్నా సరే, ఈ పార్టీలో ఇక్కడున్న రాజకీయాన్ని బట్టి కనీసం పోలీస్ ఫోన్ చేయాలన్నా నాకు అధికారం లేకుండా అధికార పార్టీలో ఉన్నప్పుడు అయినా మనుగడ సాగించుకు వచ్చాను. ఇప్పుడైనా ఈ చూసి ఈ రాజీనామా చేసి గౌరవంగా ఏ ఎమ్మెల్సీ ఉన్నాడు ఏమీ చేయలేకపోతున్నాడు అని ఆ మాట అనిపించుకునే కన్నా రాజీనామా చేసి నాకు ఏదైతే అవకాశం ఉంటుందో దానికి నేను ఇప్పుడు వెళ్దామని అనుకోవట్లేదు. నా నాయకులు కార్యకర్తలు ఉన్నారు, నా వ్యక్తిగతంగా ఉన్నారు. వ్యక్తిగతంగా ఎందుకంటే 2009లో కరుడు కట్టిన తీవ్రవాదులా పనిచేశారు. కొల్లేరు ప్రజలు ఏమన్నా, బీసీ నాయకులు ఏమన్నా, ఆఖరు అగ్రవర్ణాలు కాదు. 83 నుంచి ఒక్కసారి కూడా జనరల్ ఎలక్షన్లో గెలవకపోతే 2009లో ఒక బీసీ బిడ్డకు గౌరవించారు. భేదాలు ఉంటాయి, కనబడవయి. రామలక్ష్మణులాగా మేము ఉన్నాం కానీ భార్య మాట నెగ్గించుకోవాలని భర్త, భర్త మాట నెగ్గించుకోవాలని భార్య అలా ఉంటారు. కానీ నాకు సంబంధించింది కాపురం చేసినంత వరకు విభేదాలు ఉండకూడదు అని అభిప్రాయం తప్పితే ఆయన బాధ్యత ఎలా ఉన్నా సరే ఎప్పుడు ఎవరిని దూషించడం నాకు అలవాటు ఉండదు. నేను ఇప్పుడు కూడా గవర్నర్ దూలం నాగేశ్వరరావు గారు అంటాను, మా జగన్మోహన్ రెడ్డి గారు అంటాను. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు పదవి ఇచ్చినందుకు కృతజ్ఞత, కానీ సమస్యల మీద వెళ్తే మాత్రం ఒక్కసారి కూడా అపాయింట్మెంట్ ఎవరు. సజ్జల గారితో మాట్లాడుకో, ధనంజయ రెడ్డి గారితో మాట్లాడుకో, లేకపోతే అప్పిరెడ్డి గారితో మాట్లాడుకో, కానీ దూలం నాగేశ్వరరావు గారికి నీకు మధ్యన విభేదాలు ఉండకూడదు. ఆయన ఏం చేసినా అయ్యా నేను పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఫలానా ఇబ్బంది ఉంది అని అంటే కింద ఫలానా వ్యక్తితో మాట్లాడండి అని ఒక ఎమ్మెల్సీ ఫోన్ చేసినా విలువ లేకుండా పోయింది. కానీ పార్టీ పోయిన తర్వాత ఇక్కడ ఎలాగా ప్రతిపక్షంలో, అధికార పక్షంలో లేనప్పుడు ప్రతిపక్షంలో ఏం విలువిస్తారండి? ప్రతిపక్షంలో ఏం విలువిస్తారు?